Hello friends, welcome to our channel Srilakshmi creation. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి గోరింటాకు. నేను రీసెంట్గా మా విలేజ్కి వెళ్ళాను. కొన్ని వీడియోస్ కూడా షార్ట్స్ ఇందులో పోస్ట్ చేశాను కదా, చూడండి. తర్వాత ఇలా ఆకునంతా కోసుకొచ్చిన తర్వాత మిక్సీలో వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను మెత్తగా అనమాట. మనము పట్టణంలో ఉన్న వాళ్ళకి పల్లెటూరులో దొరికే ఈ గోరింటాకు నేచురల్ది దొరకడం చాలా అరుదుగా ఉంటుంది. ఈ వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ కోసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా అప్లై చేయండి. ఇది మనకి నేచురల్గా వచ్చే కలర్ అనమాట. ఏమాత్రం కెమికల్స్ యాడ్ చేయకుండా మంచిగా ఉంటుంది అనమాట. మనం అప్లై చేసుకున్న ఆ హ్యాపీనెస్సే వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ పాపకు అప్లై చేస్తున్నాను. తనైతే చాలా హ్యాపీగా అప్లై చేయించుకుంటూ ఉంది. చిన్నప్పుడు మనము మంచిగా మధ్యలో రౌండ్ పెట్టి రౌండ్ చుట్టూ చిన్న చిన్నగా పెట్టేవాళ్ళం కదా, చందమామ చుట్టూ చిన్న చిన్న స్టార్స్ అన్నట్లు చెప్పుకునే వాళ్ళము చిన్నప్పుడు. ఈ విధంగా పాపది చేయి చిన్నగా ఉంది కాబట్టి నేను ఒకటే పెట్టేసి వదిలేసాను. అలా ఆ విధంగా రెండు చేతులకి అప్లై చేశాను. పల్లెటూరులో నివసిస్తున్న వాళ్ళకి ఇది నేచురల్గా దొరుకుతుంది కాబట్టి ఇది ఒక లక్కీ అనమాట. మనం వెళ్ళినప్పుడు మనం కట్ చేసుకొని ఈ విధంగా సిటీలో ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు అప్లై చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, పాపకు బాగా నచ్చిందంట. ఈ విధంగా ఫొటోస్ కూడా పోజ్ ఇస్తూ ఉన్నిందనమాట. తర్వాత తను కాళ్ళకు కూడా అప్లై చేయమనింది. మంచిగా ఇది అలా అప్లై చేసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ని కూడా మంచిగా తీసేస్తుంది అనమాట, కూల్ చేస్తుంది బాడీని. హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అయిందనమాట. నేను ఒక చేతికి మిక్సీ పట్టాను కదా, అందుకు మనకి రెడ్గా పండింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you, bye.